Hi friends, welcome back to our channel. ఈరోజు సండే, మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారు? మా ఇంట్లో అయితే నా స్టైల్లో కాజు చికెన్ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూసి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే చికెన్ అయితే ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను అన్నమాట. కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గిన్నెలో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకైతే ఒక స్పూన్ పసుపు, అలాగే ఉప్పు, అలాగే ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఈ మూడు వేసి చికెన్ అయితే బాగా కలుపుకొని ఒక గంట సేపు అయితే మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అయితే దాన్ని ఇంకా మనము కదిలించకూడదు. చికెన్ మాత్రం బాగా ఈ మా ఈ గంట సేపు మనం చికెన్ ఇదంతా కూడా బాగా కలిపి పెట్టామంటే కూడా ఇదంతా బాగా లేదు, ముక్క బాగా జ్యూసీ జ్యూసీగా వెంటనే కుక్ అయ్యిద్ది. మళ్ళీ కూడా మన మెత్తగా ఉంటుంది అన్నమాట, జ్యూసీగా అసలు తింటుంటే మన అమృతంలా ఉంటుంది అన్నమాట, అంత బాగుంటుంది చికెను. మ్యాగ్నేట్ చేసుకుంటే దీంట్లో మనకు కావాలంటే ఎగ్గు అలాగే పెరుగు కూడా వేసుకోవచ్చు. కొంచెం పెరుగు నాకైతే అంత ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేనేం వేయను. ఇంక ఇలా అయితే మ్యాగ్నేట్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకొని కాసేపు అయితే ఉండేసిన తర్వాత ఇప్పుడైతే ఒక కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో దీన్నైతే శుభ్రంగా మొత్తం అయితే వేసేసి ఒక మూడు కానీ నాలుగు కానీ మోసం ముదురుగా ఉంటే ఒక నాలుగైదు విజిల్లు రా రానివ్వండి. లేదు లేతగా ఉంటే త్రీ విజిల్స్ అయితే సరిపోతాయి అన్నమాట. ఇంక ఇలా చికెన్ మొత్తం కూడా కుక్కర్లో అయితే వేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఈలోపు మనము చికెన్లోకి మసాలా తయారు చేసుకుందాం రండి. చికెన్ మసాలాకి కావాల్సిన ప పదార్థాలు వచ్చేసి యాలక్కాయలు, అలాగే జీలకర్ర, అలాగే కొంచెము జీడిపప్పు, అలాగే దాల్చిన చెక్క, ధనియాలు, అలాగే మనం మెయిన్ ఈ చికెన్లోకి మెయిన్ మసాలా ఏంటంటే గసగసాలు, గసగసాలు అలాగే ఎండు కొబ్బరి, ఇవే అన్నమాట. మనము మనకి ఇప్పుడు వచ్చాయి కానీ గ గరం మసాలా, చికెన్ మసాలా అని చెప్పేసి మనం పు పూర్వకాలంలో మన అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు కూడా ఇలానే మసాలా వేయించి దాన్ని శుభ్రంగా వేయించుకొని దీన్ని అయితే మనం ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాం కానీ వాళ్ళైతే రోట్లో నూరి వేసేవాళ్ళు. అసలు ఆ వాసనకి తినాలనిపిస్తుంది. ఎంత ఎంతైనా పాత రోజులు పాత రోజులే కదా. అసలు ఆ ఫ్లేవర్ కూడా అంత బాగుంటుంది. మనము రోట్లో దంచుకొని వేసుకుంటే. ఇప్పుడు నాకైతే టైం లేదు కాబట్టి నేనైతే మిక్సీ పడతాను.
ఇంక వీటిని అయితే బాగా కొంచెము గో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. మనము ఎండు కొబ్బరి ఒక చిన్న గిన్నె తీసుకొని దాన్ని సన్నగా, ఇది చూపిస్తున్నాను కదా, సన్నగా కట్ చేసుకొని దాన్ని కూడా ఇంకా వేసుకొని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే చికెన్ అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు చికెన్ అయితే తాలింపు అయితే వేసుకుందాము. ఇంక ఈ లోపు అయితే ఆ మసాలా దినుసులు కూడా కాసేపు ఆరితే ఇంకా తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే ఒక బాండి అయితే పెట్టేసుకొని దాంట్లో రెండు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకొని ముందు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే ఏ కర్రీకైనా పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చిని అయితే కొంచెం అయితే కొంచెం రో రోస్ట్ అయిన దాకా ఉంచి తర్వాత మనము ఒకటంటే ఒకటి ఇంకా ట టమాటా కూడా వేసుకొని అది కూడా కొంచెం వేగిన తర్వాత మనము మీడియం సైజులో కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాము. వేసుకొని కాసేపు అయితే కొంచెం అంటే కొంచెము గోల్డెన్ బ్రౌన్ Colour వచ్చిందాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వీటిని కూడా కొంచెం వేయించుకుందాము.
Oh no!
వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని అది కూడా పచ్చివాసన పోయిన దాకా వేయించుకోవాలి ఆయిల్లో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నా స్టైల్ అయితే నా స్టైల్లో అయితే ఇలా సింపుల్గా చేసేస్తాను కాజు చికెన్ కర్రీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మనము ముందుగానే తీసుకున్న జీడిపప్పు కూడా దీంట్లో వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా దీంట్లో వేసుకొని ఇవి కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట చికెన్లో, చాలా బాగుంటుంది. మనకు కావాలంటే దీంట్లో కొంచెం బ బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే బటర్ అయిపోయిందని చెప్పేసి నేనైతే బటర్ అయితే వేయలేదు. బటర్ వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈలోపు ఇవైతే చిన్నగా వే వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనము మసాలాని మిక్సీ అయితే పట్టుకుందాము. ఇవైతే ఆరిపోయాయి శుభ్రంగా. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ జార్లో తీసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మనం పే పేస్ట్ లాగా తయారు చేసుకుందాము. ఇంక ఈలోపు అయితే మిక్సీ అయితే పట్టేసాను. ఇంక ఇప్పుడైతే చెప్పాం కదా కుక్కర్లో చికెన్ అయితే ఉడికింది. ఇంక ఇప్పుడు దీన్ని అయితే చిల్లు గిన్నెలో అయితే వేసి పక్కన అయితే పెట్టేసాను. ఇంకా ఆరిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపు అయితే వేగిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే చికెన్లో అయితే వేసేసాను దీన్ని. ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం అంటే చిన్నగా తిప్పుకోవాలి. చెప్పాం కదా చికెను ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత మనం ట్వంటీ పర్సెంట్ ఇప్పుడు మనం కొంచెం కర్రీలో వాటర్ పోస్తాం కాబట్టి ఇంకా సరిపోయిద్ది అన్నమాట. ఆ క్వాంటిటీ ఈ క్వాంటిటీ సరిపోయిద్ది.
ఇంక ఇప్పుడు దీన్ని అయితే కాసేపు మూత అయితే పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం ఉప్పు అలాగే కారము ఇవన్నీ కూడా వేసుకొని కాసేపు అయితే మిక్స్ అయితే చేసుకొని ఇంకా దీన్ని అయితే మూత అయితే పెట్టేసుకొని మనకి ఎంతైతే కారం కావాలో, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి చిన్నపిల్లలు ఉంటే మాత్రము మీడియంగా కొంచెం అంటే కొంచెం వేసుకుంటే సరిపోద్ది అన్నమాట. ఎందుకంటే మనం ముందుగానే తాలింపులో మిర్చి అయితే వేసుకున్నాం కాబట్టి ఇంకా ఆ మిర్చి ఘాటు అలాగే ఈ కారం రెండు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా అయితే తిప్పుకొని కాసేపు అయితే మూత పెట్టిన తర్వాత మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే దీంట్లో అయితే వేసేసుకోవాలి. మసాలా అయితే ఆ మసాలా మొత్తం దీంట్లో అయితే వేసుకొని కలిపేసుకోవాలి శుభ్రంగా. ఇంక ఇదంతా కూడా బాగా ఇలా చూడండి, నేను కలిపాను చూడ చూసారా, అలాగా కలుపుకొని ఆ మసాలా ఉన్న ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన దాకా ఉండాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి. ఇదిగో చూడండి, ఇప్పుడు దీంట్లో అయితే కొంచెం అయితే వాటర్ పోసి ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేయాలి. కొత్తిమీర అయితే ఏ కర్రీలకైనా కొత్తిమీరే హైలైట్ అనమాట. దాని నుంచి వచ్చే ఫ్లేవరు కర్రీకి ఇంకా డబల్ టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడు కొత్తిమీర కొత్తిమీర కూడా వేసుకొని ఇంక ఇలా తిప్పేసుకుని అయితే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఇంతే అనమాట సండే స్పెషల్ మా ఇంట్లో నా స్టైల్లో వేడి వేడి కాజు చికెన్ కర్రీ రెడీ అనమాట. మీరు ఈ సండేకి ఏం చేసుకున్నారు, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా వంటలు నా ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంకా మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి.